హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఇక్కడ షాప్ దగ్గరికి వచ్చారు అనుకుంటూ ఉన్నారు కదా? అవునండి, ఇదైతే మా డాడీ వాళ్ళ షాప్ అనమాట. ఎప్పుడూ రాను, మ్యారేజ్కి ముందు ఉండేదాన్ని. బట్ మ్యారేజ్ అయ్యాక నేను ఎప్పుడూ రాను, ఇంటికి వచ్చి వెళ్ళిపోతూ ఉంటాను. బట్ ఇప్పుడు డాడీ కొంచెం హెల్త్ బాగోలేకపోవడం వల్ల మేమైతే వచ్చామన్నమాట. ఇక్కడైతే మా హస్బెండ్ ఓపెన్ చేస్తూ ఉన్నారు, లాక్ అవి తీసి ఓపెన్ చేస్తూ ఉన్నారనమాట. ఇక మా వాడైతే మా వాడు కూడా సర్దుతూ ఉన్నాడు. ఇంకా షాప్ అంటే సరదాగా ఉంటుంది కదా పిల్లలకి, సో అలాగా ఇంకా ఫైనల్గా అందుకే ఎప్పుడూ రాను. సో ఇంక ఇప్పుడు ఎలాగో వచ్చాను కదా అన్నట్లు షాప్ టూర్ అయితే ఒకటి చేశానండి. సో ఎవరైనా విజయవాడ వాళ్ళు నియర్ బై ఎవరైనా ఉంటే మీకు కనుక ఏదైనా వస్తువులు అవసరం అయితే ఈ షాప్ అనేది విజిట్ చేయండి అండి. సో ఇది వచ్చేసి హోల్సేల్ షాప్ అనమాట. అన్నీ కూడా ఉంటాయి, కుర్కురేలు, అలాగే మనకు Lays packets, Bingo packets, biscuits, cigarettes, cool drinks ఇలాంటివన్నీ కూడా మనకు హోల్సేల్ రేట్లకే అమ్ముతామన్నమాట. హోల్సేల్ షాప్స్ ఉంటాయి కదా అలాగా, అంటే లూజ్ ఒక ప్యాకెట్ టూ ప్యాకెట్స్ కాకుండా మొత్తం సెట్ సెట్గా తీసుకుంటే మనకి ఏంటంటే ఇంట్లో పిల్లలు స్నాక్స్ తినే వాళ్ళకైనా సరే ఇలా సెట్గా తీసుకోవడం వల్ల మనకు ఒక టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ మనం సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాం అనమాట. సో అందుకని ఎక్కువ మంది పిల్లలు ఉన్నప్పుడు డైలీ స్కూల్కి వెళ్ళే వాళ్ళు తీసుకుంటూ ఉంటారు కదా. అలాగే కూల్ డ్రింక్స్ కూడా మనకి ఏంటంటే కొంచెం తీసుకున్నామంటే ఒక బాటిల్ కానీ టూ బాటిల్స్ ఫైవ్ బాటిల్స్ అలా తీసుకున్నామంటే మనకు కొంత మనీ అనేది సేవ్ అవుతుంది అనమాట. మనకు హోల్సేల్ రేట్కి అనేది ఇస్తారు, రీటైల్ రేట్ అనేది పడదు కాబట్టి మన మనీ అనేది ఇక్కడ సేవ్ చేసుకోవచ్చు. అలాగే చిన్న చిన్న షాప్స్ వాళ్ళు ఉంటారు కదా, ఆ షాప్స్ వాళ్ళంతా కూడాను వాళ్ళు ఇక్కడికి వచ్చి మా దగ్గరికి ఇట్లా ఇవన్నీ తీసుకొని వెళ్తూ ఉంటారు అన్ని రకాలు. సో వాళ్ళు ఒక్కొక్క ప్యాకెట్గా మనకు సేల్ చేస్తారు కాబట్టి మనం వెళ్ళి ఒక్కొక్క ప్యాకెట్ కొనుక్కుంటాం కాబట్టి వాళ్ళు ఇలా మొత్తం ఒక దండ ఒక సెట్గా తీసుకోవడం వల్ల వాళ్ళకి అక్కడ ఒక ట్వంటీ రూపీస్ ఒక తీసుకునే ఐటమ్ని బట్టి మనకు వాళ్ళకి మార్జిన్ అమౌంట్ అనేది వాళ్ళకి ఆదాయం అనేది ఉంటుందన్నమాట. సో అది ఫైనల్గా అయితే షాప్ ఇదేనండి. మనకు మీకు అన్ని రకాల బిస్కెట్స్ అన్నీ కూడా సేల్ చేస్తారనమాట. బట్ పచారీకి సంబంధించిన సామాన్లు అయితే కాదు, ఓన్లీ snack items మాత్రమే ఉంటాయి అవి. ఇవన్నీ మ్యారీగోల్డ్ బిస్కెట్స్ ఇవన్నీ అనమాట. సో నాకైతే ఆ మ్యారేజ్కి ముందు నుంచి కూడా చూసి చూసి ఇవి అలవాటైపోయి ఈ బిస్కెట్స్ మీద పెద్దగా తినాలి అని నాకైతే ఎప్పుడూ అనిపించదు. ఈవెన్ ఇప్పుడు కూడా అంతే, ఇంట్లో మా దశవంత్ వెళ్ళి బిస్కెట్స్ ఇట్లాంటివి తెచ్చుకున్నా అవి ఏమన్నా వేస్ట్ అయిపోయినా నాకు ఎందుకు ఆ బిస్కెట్లు అట్లాంటి పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. చూసి చూసో ఏమో తెలీదు, ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. సో అది ఇంక ఇవైతే మొత్తం సిగరెట్ ప్యాకెట్స్ అండి. సిగరెట్స్ కూడా లూజ్ అయితే ఏమి ఉండవు, మొత్తం సెటిల్ సెటిల్గా అయితే అమ్ముతారనమాట. అంటే మనము రీటైల్ షాప్స్ ఉంటాయి కదా, ఆ రీటైల్ షాప్ వాళ్ళు వచ్చేసి కొనుక్కుంటూ ఉంటారనమాట. అలాగే ఇంట్లో ఎవరైనా మీకు ముందు చెప్పినట్లు మనీ సేవ్ చేసుకోవచ్చు అనుకున్న వాళ్ళు కూడా వచ్చి తీసుకుని వెళ్తూ ఉంటారు. అలాగే కొన్ని బర్త్డే పార్టీస్ కానీ ఏదన్నా ఫంక్షన్స్ అప్పుడు పంచడానికి కూడా చాలామంది తీసుకువెళ్తూ ఉంటారు. కొన్ని కొన్ని స్వీట్ ఐటమ్స్ కానీ చాక్లెట్స్ కానీ పిల్లల బర్త్డేస్కి, గిఫ్ట్ రూపంలో ఉన్న ప్యాకెట్ ఉంటాయి కదా అవి, అలాగే కూల్ డ్రింక్స్ అవి ఫంక్షన్స్ అప్పుడు ఎక్కువగా యూస్ చేస్తారు కదా, అలాంటి వాళ్ళు కూడా కూల్ డ్రింక్స్ అవి పెద్ద పెద్ద బాటిల్స్ ఒక టెన్ ఫిఫ్టీన్ అలా తీసుకెళ్తే మనకు రేట్ అనేది తగ్గుతుంది కాబట్టి అలా కూడా తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక మనకు దోమలకి సంబంధించిన స్టిక్స్ ఇవన్నీ కూడా ఉంటాయండి. కూల్ డ్రింక్స్ వచ్చేసి లూజ్ ఒక బాటిల్ టూ బాటిల్స్ కావాలంటే మనకు ఫ్రిడ్జ్లో పెట్టి నార్మల్గా అమ్ముతూ ఉంటాం అనమాట. కూలింగ్ పెడితే ఒక టూ రూపీస్ త్రీ రూపీస్ చాలామంది ఎక్స్ట్రా అమౌంట్ తీసుకుంటూ ఉంటారు కదా, ఇక్కడ మేమైతే అలా ఏం తీసుకోము, నార్మల్గానే తీసుకుంటాము. ఇవన్నీ బిస్కెట్స్ బయట మీరు చూసారు కదండి సర్దినవి, అవన్నిటికి సంబంధించిన కేసెస్ అనమాట. మాకు ఆ హోల్సేల్ రేట్ పడింది అని అంటే మా డాడీ వాళ్ళకి మాది అని అనకూడదు, పెళ్ళైపోయింది కాబట్టి. సో అది ఎలా పడుతుంది అంటే ఇలా ఎక్కువ బండిల్గా కేసెస్ తీసుకోవడం వల్ల మాత్రమే హోల్సేల్ రేట్ అనేది పడుతుంది. పెద్దగా ఏమీ ఉండదండి, మ్యాక్సిమం ఒక కేసు మీద ఒక టెన్ ట్వంటీ రూపీస్ తప్ప ఎక్కువ ఆదాయం అనేది ఏమీ ఉండదు. అయితే మనం ఒక్కసారిగా సేల్ చేస్తాము, బట్ రీటైల్ వాళ్ళు ఒక్కొక్కటి అమ్ముకోవాలి కదా, వాళ్ళు నలిగిపోయినా ఇరిగిపోయినా అది వాళ్ళ మీదే పడుతుంది కాబట్టి సో అది అక్కడ. ఇక ఇవన్నీ కూల్ డ్రింక్స్ అయితే ఇలా సందులో ఉంటాయి. కూల్ డ్రింక్సే కాదు, వాటర్ ప్యాకెట్స్ అలాగే వాటర్ బాటిల్స్ అనేవి కూడా సేల్ చేస్తాం. సో ఇవన్నీ వాటర్ బాటిల్స్ అన్నమాట. ఇలా స్టెప్స్ మీద పైన డాబా పైన అయితే ఇలా మొత్తం అన్నీ పెట్టేసి ఉంటాం. అలాగే అండి ఎంటీ బాక్సెస్ కావాలి అన్న, ఇప్పుడు హౌస్ షిఫ్ట్ అయ్యే వాళ్ళు, కొన్ని సామాగ్రిలు అవి సర్దుకునే వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళకి ఎంటీ బాక్సెస్ అనేవి అవసరం అవుతాయి కదా, అట్ట బాక్సెస్ అవి కూడా అమ్ముతారనమాట. ఇప్పుడు మేము మేము కొనుక్కున్నప్పుడు కూడాను ఆ బాక్స్ కాస్ట్ అనేది పడుతుంది కాబట్టి బింగో బాక్సులు ఇట్లాంటివి పెద్ద పెద్ద బాక్సులు హౌస్ షిఫ్టింగ్ అప్పుడు చాలామంది యూస్ చేస్తారు, అలాంటివి కూడా సేల్ చేస్తారు. మీరు కావాలంటే అవి కూడా తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి కురుకురే బస్తాలు ఇలాంటివి పైన అయితే వేస్తామన్నమాట. ఒకవేళ వర్షం వచ్చినా తడిచిపోద్ది అన్నట్లు అక్కడ ఒక పట్టలాగా అయితే కట్టేసి ఉంది. ఇదంతా డాబా పైన ఉంటుందండి. ఇది ఏరియా వచ్చేసి ప్రకాష్ నగర్ శారదా స్కూల్ ఆపోజిట్గా షాప్ అయితే ఉంటుందండి. నేను ఆ షాప్ యొక్క విజిటింగ్ కార్డ్ అనేది కూడా నేను లాస్ట్లో పెడతాను, ఇమేజ్ అనేది. మీకు ఏదైనా ఫంక్షన్స్ లాంటివి ఇంట్లో ఉన్నా లేదా మీరు ఏదైనా రీటైల్ షాప్ వాళ్ళైనా సరే మీరు విజయవాడలో ఉన్నట్లయితే ఒకసారి కాంటాక్ట్ అయినా మీకు తెలుస్తుంది కాస్ట్ అనేది ఏంటి, మనం ఎలా సేవ్ చేసుకోవచ్చు అనేది మీకు ఒక ఐడియా ఉంటుందని మాత్రమే చెప్తున్నాను. నాకు ఒక గుర్తుగా ఉంటుంది అనేసి మాత్రమే వీడియో అనేది షూట్ చేశానండి. సో ఇది డాడీ వాళ్ళ షాప్ కదా, సో నాకు గుర్తుగా ఉంటుంది, ఫ్యూచర్లో ఎప్పుడైనా చూసుకోవడానికి బాగుంటుందని మాత్రమే షూట్ చేశాను అంతే. ఎప్పుడూ ఈ ఐడియా రాలేదు, బట్ ఇప్పుడు ఎందుకో షూట్ చేయాలనిపించి మాత్రమే ఈ ఇయర్ షూట్ చేశాను అనమాట. ఇక మా వాడు చూసారా, ఇంకా షాప్లో అంటే ఇంకా పిల్లాడు వచ్చాడంటే ఇంక అంతే కదా, ఇంక అన్నీ చింపడం, ఒక్కొక్క ప్యాకెట్ ఓపెన్ చేయడం, తినడం, అవన్నీ వేస్ట్ చేయడం అలా చేస్తూ ఉంటాడనమాట. అన్ని రకాల ఐటమ్స్ చూసినప్పుడు ఇంక అంతే కదా, ఫుల్గా కోల్డ్ కూడా పట్టేసింది వాడికి, ఈ డ్రింక్స్ తాగడం, చాక్లెట్స్ తినడం ఇవన్నీ చేయడం వల్ల. బట్ ఆపలేం కదా, ఇంట్లో ఉంటేనే ఆపలేము, ఇక షాపులోనే ఇంకా ఉన్నప్పుడు ఇంకా పిల్లల్ని అసలు ఆపగలమా, అసలే ఆపలేం కదా. అప్పుడున్న సిచ్యువేషన్ బట్టి ఇంకా ఆపలేకపోయాను అనమాట. ఇది వచ్చేసి చుపా చుప్స్ అండి, పట్టుకుంటే లాగుతూ ఉంటాయి కదా అలాంటివి. చైనా ఐటమ్స్ ఉంటాయి కదా, చైనా మట్టి, ఫైవ్ రూపీస్ టాయ్స్ ఇలాంటివి ఉంటాయి కదా, అవి కూడా ఉంటాయన్నమాట. లాలీపాప్స్, అలాగే సోప్స్, సర్ఫ్ ప్యాకెట్స్, వాషింగ్ మిషన్లో వేసుకునే లిక్విడ్స్ ఉంటాయి కదండి, అవి కూడా మీకు ఉంటాయి. మీకు ఏదైనా కావాలన్నా వచ్చి అడిగినా ఆ ఐటెం అనేది కూడా తెప్పిస్తారు. సో ఇదేనండి షాప్ యొక్క అడ్రస్, అలాగే మా డాడీ యొక్క కాంటాక్ట్ నెంబర్ అనమాట. మీరు ఎవరైనా కాంటాక్ట్ అవ్వాలన్నా కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు ఇన్ కేస్ హోమ్లో మీరు బిజినెస్ కొంతమంది స్వీట్స్ అవి చేసి షాప్స్కి వేయాలి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కాంటాక్ట్ అవ్వాలన్నా కూడా మీరు షాప్ అయితే కాంటాక్ట్ అయితే డాడీకి ఇంట్రెస్ట్ ఉంటే మీ దగ్గర అయితే సరుకు అయితే తీసుకుంటారండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.